బీజేపీ నాయకులు ఎప్పుడూ కౌంటర్ వేయటం తప్పితే చిత్తశుద్ధి లేదని మాజీ ఎంపీ వి హనుమంతరావు విమర్శించారు. బీజేపీ గెలిచిన రాష్ట్రాల్లో కులగణన చేయాలని డిమాండ్ చేశారు. బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించే శక్తి కేవలం కాంగ్రెస్కే ఉంటుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఐఐటి, ఐఐఎంలో రిజర్వేషన్లు అమలు చేసిందని చెప్పారు. రాహుల్ గాంధీది బడుగు బలహీన వర్గాల కులమన్నారు.
అడుగుతున్నా, ఇప్పటికన్నా మీకు చిత్తశుద్ధి ఉంటే అన్ని రాష్ట్రాలలో మీ గెలిచిన రాష్ట్రాలలో కులగన పెడతారా లేదా? కులగన పెడితే మీకు చిత్తశుద్ధి ఉన్నట్టు లెక్క. కానీ మీరు కేవలం మేము పన్నెండు ఇరవై ఏడు మంది మంత్రులకు ఇచ్చి ఉండొచ్చు. మేము ఎవడు చేయని పని చేసిన ఇలా మా పిల్లలు బీసీలు, బడుగు బలైన వాళ్ళు, సాకలోడు, మంగళోడు అందరు కూడా, వడ్లోళ్ళు అందరు కూడా ఇవాళ దేనికవుతున్నారు? ఐఐటీలు ఐఐటి చదివి ఇంజనీర్లు అవుతున్నారు. All India Institute of Medical Science ఇది మేము చేసింది. అంతేకాకుండా సోషల్ జస్టిస్లో ఈ మినిస్ట్రీ ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఉంటే మా రాహుల్ గాంధీ గారు సెపరేట్ చేశాడు మీరా కుమార్కి చెప్పి ఎస్సీ సెపరేట్ అంటే అలాంటి ఆలోచన కాంగ్రెస్కున్నది. మీరు కేవలం ఎగగొట్టడానికి ఇప్పటి వరకు ఎప్పుడన్నా ఇచ్చినారా? ఎప్పుడన్నా బీసీల గురించి మీరు మాట్లాడిందా? ఇప్పటి వరకు ఐదు పదేళ్ళు ఉన్నాడు, నేను మూడు సార్లు కలిసినా కులగన చేయమన్నా.